హలో అండి, welcome back to my channel housewife lifestyle. ఈరోజు వీడియోలో నేను Meesho గురించి అయితే కొన్ని డౌట్స్ క్లారిఫై చేయాలి అనుకుంటున్నానండి. చాలా కమెంట్స్ అయితే ఉన్నాయి. ఇంకా వాటన్నింటికి రిప్లై ఇచ్చే కంటే ఒక వీడియోలో మీతో క్లియర్గా చెప్తే అర్థమవుతుంది అందరికీ అని చెప్పేసి, ఇంకా ఎవరైనా సరే ఫ్యూచర్లో Meeshoలో సేల్స్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఇప్పటి నుండి అయితే మాత్రం మన ఛానల్లో బిజినెస్కి సంబంధించినటువంటి మీకున్న డౌట్స్ క్లారిఫికేషన్ కూడా ఇలా వ్లాగ్స్లోనే క్లారిఫై చేస్తానండి. సో మన ఛానల్లో వచ్చేటువంటి ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. మీకున్నటువంటి డౌట్స్ అన్నీ కూడా మ్యాక్సిమం క్లారిఫై చేయడానికి ట్రై చేస్తాను. బిజినెస్ గురించి నాకు తెలిసినంత వరకే అండి, అండర్లైన్ this point. మరి బిజినెస్ గురించి అంటే ప్రతిదీ చెప్పేస్తానని కాదు, నాకు ఎంతవరకు తెలుసో అది మాత్రమే చెప్తాను. ఇంకా మీరు అడిగినవన్నీ ఒకవేళ నాకు తెలియకపోతే మాత్రం తెలియదనే చెప్తాను, అర్థం చేసుకోండి. సో మ్యాక్సిమం శారీ బిజినెస్ గురించి అయితే నాకు మ్యాక్సిమం ఐడియా ఉందండి. దానికి సంబంధించి మీరు ఏ డౌట్ అడిగినా సరే మీకు చెప్పడానికైతే నేను రెడీగానే ఉన్నాను. అయితే ఇలా వ్లాగ్స్లోనే చెప్తానండి, సపరేట్గా మళ్ళీ బిజినెస్ వీడియో కోసం అని చెప్పేసి వీడియోస్ ఏమీ షూట్ చేయను. ఇలా వ్లాగ్స్లోనే ఏమైనా డౌట్ ఉన్నవైతే మాత్రం ఆ వీడియోస్లో మీకు క్లారిఫై చేస్తూ ఉంటాను. సో ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే మాత్రం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే మాత్రం ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. సో మ్యాక్సిమం నా బ్లాగ్స్ అన్నీ కూడా మార్నింగ్ రొటీన్స్ అయితే ఉంటాయండి. ఇవాళ అయితే పిల్లలేమో హోటల్ స్టైల్ కారం దోశ విత్ ఆలు స్టఫింగ్ కావాలి అని చెప్పి అడిగారు. సో దానికోసం కావాల్సిన ప్రిపరేషన్స్ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా అలాగే మా ఆయన లంచ్ బాక్స్కి ఏమో సింపుల్గా ఎగ్ రైస్ అయితే చేసి పంపించేశాను. వాటి ప్రిపరేషన్లో అయితే ఉన్నానన్నమాట. ఫస్ట్ అయితే ఆలు బాయిల్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఏమో కషాయం చేసేసి మావయ్య గారికి ఫస్టే ఇచ్చేసాను. తర్వాత ఏమో నేను తాగుదాము అని చెప్పేసి గ్లాస్లో పెట్టేసుకున్నాను, కానీ చాలా వేడిగా ఉంది. ఇంకా ఈ కొన్ని పనులు చేసేసుకుంటే కొంచెం ఫ్రీగా తాగొచ్చు కదా అని చెప్పేసి కొన్ని అయితే చేసేసుకుంటున్నాను. ఆలు బాయిల్ అయిన తర్వాత అవి పీల్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఇంకోవైపు ఏమో చట్నీ కావాల్సినటువంటి పల్లీలు, పచ్చిమిర్చి కూడా వేయించేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా అవి కొద్దిగా చల్లారిని అని చెప్పేసి బౌల్లోకి తీసేసుకొని ఇంకా ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంతకు నేను ఏ ఏ రెసిపీస్ చేస్తున్నానో చెప్పలేదు కదా. సో ఇవాళ దోశలోకి వచ్చేసి మామూలుగా పల్లీల చట్నీ అయితే చేస్తున్నానండి. దోశ పైన రాయడానికి కోసం అని చెప్పేసి ఎర్రకారము, అలాగే పప్పుల పొడి, ఇక ఆలు స్టఫింగ్. సో ఇవేమో బ్రేక్ఫాస్ట్కి అనమాట. ఇక ఆఫ్టర్నూన్ మా ఆయన లంచ్ బాక్స్కి వచ్చేసి ఎగ్ రైస్ అయితే చేస్తున్నాను. సో ఇదనమాట మా ఇవాళ మార్నింగ్ నేను ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్న రెసిపీస్ అన్నీ కూడా. రెసిపీస్ ఏమి నేను అంత క్లోజ్డ్గా ఏమీ చూపించట్లేదండి, ఎందుకంటే అందరూ రెగ్యులర్గా చేసుకునేవే, నేనేమి ప్రత్యేకంగా చేయట్లేదు. సో కామన్గా అందరు ఎలా చేసుకుంటారో సేమ్ అదే ప్రాసెస్లో అయితే చేస్తున్నాను అనమాట. సో అందుకే నేను మరీ క్లోజ్డ్గా అయితే వీడియో షూట్ చేయలేదు. ఎగ్ రైస్ అయితే షూట్ చేశానండి, ఎగ్ రైస్ అయితే పెడతాను. నేను సింపుల్గా ఎలా చేసుకుంటాను అన్నది. సో ఎలాంటి సాసులు కానీ మసాలాలు ఎక్కువగా యూజ్ చేయకుండా సింపుల్గా చేస్తాను. సో అదైతే షూట్ చేశాను. ఇంకా రిమైనింగ్ రెసిపీస్ అయితే అంతగా ఏమీ షూట్ చేయలేదు. సో మొత్తానికి ఇదనమాట నా వ్లాగ్కి సంబంధించి అయితే మాత్రం. ఇక మెయిన్ మన బిజినెస్ విషయానికి వస్తే అసలు Meeshoలో చేయడం లాభమా నష్టమా, Meeshoలో చేసి మీరు ఎందుకు స్టాప్ చేశారు, ఇంకా కొన్ని డౌట్స్ కూడా అడుగుతున్నారు. బ్యాంక్ వెరిఫికేషన్ దగ్గర మాకు ఆగిపోయింది అక్క అని చెప్పి కొందరు అడుగుతున్నారు. కొందరేమో క్యాట్లాగ్ ఎలా అప్లోడ్ చేయాలో చెప్పండి అక్క అని చెప్పేసి ఇంకొందరు అడుగుతున్నారు. కొందరేమో మాకు పేమెంట్ రావట్లేదు అక్క, ఆర్డర్ అంటే మేము ఆర్డర్ ఏమో పంపించేసాము, మాకు ఆర్డర్స్ వస్తున్నాయి కానీ ఆర్డర్ పంపించేసాము, బట్ పేమెంట్ మాకు ఇంకా రాలేదు, మీకు పేమెంట్ ఎన్ని డేస్కి వచ్చింది? సో ఇలా కొంతమంది అడుగుతున్నారు. ఇంకొకళ్ళేమో మీషోలో మన కస్టమర్కి ఒక ఆర్డర్ పంపించిన తర్వాత వాళ్ళు ఒకవేళ రిటర్న్ చేస్తే మనకి రిటర్న్ ఛార్జెస్ పడతాయా అని చెప్పేసి కొందరు అడుగుతున్నారు. సో వీటన్నిటికీ సంబంధించి ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీషోలో సేల్ చేయడం లాభమా నష్టమా అంటే అది డిపెండ్స్ ఆన్ our orders అండి. ఆర్డర్స్ని బేస్ చేసుకొని ఉంటుంది, ఇంకా మన రిటర్న్స్ని బేస్ చేసుకొని కూడా ఉంటుందన్నమాట. సో మనం ఎన్ని ఎక్కువగా ఆర్డర్స్ మనము పంపించగలిగితే అంత అమౌంట్ అయితే ఉంటుంది, అంటే అంత లాభం అయితే ఉంటుంది. బట్ మనం పంపించిన ప్రతిదీ కూడా కస్టమర్స్ అయితే తీసుకోరు కదా. సో మ్యాక్సిమం రిటర్న్స్ ఎక్కువగా ఉంటే మాత్రం డెఫినెట్గా నష్టమే ఉంటుందండి. మనకు వచ్చేటువంటి ప్రోడక్ట్ ప్రైస్ కంటే కూడా సో ఎక్కువగానే రిటర్న్ ఛార్జెస్ అయితే ఉంటాయన్నమాట. సో మనము ప్రోడక్ట్ పైన ఎంత ప్రాఫిట్ అయితే పెట్టుకొని ఉంటామో ఆ ప్రాఫిట్ కంటే కూడా ఇంకా ఎక్కువ ప్రైజే మనకు రిటర్న్ ఛార్జెస్ అన్నది పడుతుందండి. సో కాబట్టి రిటర్న్స్ అంటూ మన ఆర్డర్స్ని బేస్ చేసుకొని మనకు మీషోలో సేల్స్ లాభమా నష్టమా అన్నది ఉంటుంది. బట్ మీరెందుకు స్టాప్ చేశారు అక్క అంటే మెయిన్ రీజన్ ఇదేనండి, రిటర్న్స్ ఎక్కువగా ఉంటాయి మీషోలో, రిటర్న్స్ ఎక్కువగా ఉంటాయి. కొంతమంది ఏంటంటే వాళ్ళకి రివ్యూస్, ఈ మధ్య రివ్యూస్ ఎక్కువైపోతున్నాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా రివ్యూస్ స్టార్ట్ చేశారు కదా. ఏదైనా సరే ఆర్డర్స్ పెట్టేసుకొని ఏదైనా ఒక ప్రోడక్ట్ ఆర్డర్ పెట్టుకొని వాళ్ళు రివ్యూ షేర్ చేసేసి మళ్ళీ రిటర్న్ పంపిస్తారు. సో ఇలా మనము రిటర్న్ పంపించడం వల్ల ఏంటంటే వాళ్ళు మన ప్రోడక్ట్ గురించి మంచిగా చెప్పినా సరే, మన ప్రోడక్ట్ బాగున్నా సరే వాళ్ళ ఛానల్కి గ్రోత్ ఉంటుంది, వాళ్ళకి గ్రోత్ ఉంటుంది, కానీ మనకేమో లాసే కదా. మనకి రిటర్న్ వచ్చినప్పుడు మీషో వాళ్ళు ఏంటంటే మనకి ఛార్జెస్ వేస్తారు. సో మీషోకి ఏం తెలియదు కదా. సో మన ప్రోడక్ట్ ఏదో వాళ్ళు రివ్యూ షేర్ చేస్తున్నారు, అదంతా మీషో వాళ్ళకి ఏం తెలియదు. ఒక కస్టమర్ ఆర్డర్ చేసుకున్నారు, వాళ్ళు ఆర్డర్ చేసుకున్న తర్వాత మీ ప్రోడక్ట్ వాళ్ళకి వెళ్ళిన తర్వాత వాళ్ళకి నచ్చలేదు కాబట్టి మీకు రిటర్న్ చేశారు. సో వీళ్ళు మన దగ్గర నుండి తీసుకెళ్ళి కస్టమర్కి ఇవ్వడానికి, మళ్ళీ కస్టమర్కి నచ్చక మళ్ళీ మనకు తీసుకొని వచ్చి మనకి ఇవ్వడానికి, సో మధ్యలో వీళ్ళ సేల్స్ మ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకేమో శాలరీస్ అయితే ఇవ్వాలి కదా. సో కాబట్టి ఖచ్చితంగా మీషో వాడు రిటర్న్ ఛార్జెస్ అయితే డెఫినెట్గా వేస్తారనమాట. సో రిటర్న్ ఛార్జెస్ అన్నవి కూడా హైగా ఉంటాయండి. సో అందుకని చెప్పేసి నేనైతే మీషోలో సేల్స్ స్టాప్ చేశాను. ఇంకా నెక్స్ట్ ఏమో బ్యాంక్ వెరిఫికేషను, ఐడి వెరిఫికేషను ఇవన్నీ అడుగుతున్నారు కదా. దీనికి సంబంధించి నేను ఆల్రెడీ వీడియో చేశానండి. మీషోలో ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి ఇంకా మన సెల్లర్ అకౌంట్ క్రియేట్ చేసుకునే వరకు టోటల్ ప్రాసెస్ విత్ స్క్రీన్ షాట్తో సహా నేను క్లియర్గా మీకు మెన్షన్ చేసి ఉన్నాను. ఒకవేళ ఎవరైనా చూడకపోతే చూడండి, క్లియర్గా పాయింట్ టు పాయింట్ అయితే చెప్పేస్తున్నాను. చూడకపోతే చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇక నెక్స్ట్ వచ్చేసేమో క్యాట్లాగ్ అప్లోడ్ ఏ విధంగా చేయాలి అని చెప్పేసి అడుగుతున్నారు. క్యాట్లాగ్ అప్లోడ్ అయితే నేను ఇంతకుముందు వీడియో చేద్దాం అనుకున్నానండి. బట్ ఇవన్నీ ఆలోచించుకున్న తర్వాత అసలు మీషోలో సేల్సే వేస్ట్, అసలు మీషోలో సేల్స్ స్టాప్ చేయడమే బెటర్ అనుకున్న తర్వాత ఇక నేను క్యాట్లాగ్ అప్లోడ్ చేయడం ఆపేశాను. అంటే ఫస్ట్ ఏమో అప్లోడ్ చేశాను, నాకు 3 ఆర్డర్స్ వచ్చాయి, 3 ఆర్డర్స్ పంపించాను. కాకపోతే అమౌంట్ చెప్తాను, అమౌంట్ ఎన్ని డేస్కి వచ్చింది అన్నది కూడా చెప్తాను. ఇంకా కొద్దిగా ఇవన్నీ ఆలోచించాను అనమాట. ఒకవేళ రిటర్న్ వస్తే ఏంటి, రిటర్న్ వచ్చినప్పుడు మనకి ప్రోడక్ట్కి ఎక్కువ ప్రైస్ పడుతుంది అని చెప్పాను కదా. ఎంత పడుతుందంటే మాక్సిమం 200 to 300 rupees కూడా ప్రైస్ అయితే వేస్తారండి. ఒక్క ప్రోడక్ట్ మనం రిటర్న్ వచ్చినందుకు 200 to 300 అయితే ఛార్జెస్ వేస్తారనమాట. ఇప్పుడు నేను పంపించిందే 450 శారీ అనుకోండి, 450 శారీకి నేను మహా అయితే ఎంత పెట్టుకుని ఉంటాను మార్జిన్ 100 are 150 పెట్టుకుని ఉంటాను. సో 100 are 150 పెట్టుకుంటే దాంట్లో ఒక్కసారి మనకి రిటర్న్ వచ్చినా సరే ఈ 3 ప్రోడక్ట్స్ 3 శారీస్ ఏవైతే పంపించున్నామో ఆ 3 శారీస్కి పడ్డటువంటి మనకు వచ్చినటువంటి లాభం కంటే కూడా ఎక్కువే రిటర్న్ ఛార్జెస్ పడుతుంది కదా. సో అందుకని చెప్పేసి ఎందుకులే అని చెప్పేసి స్టాప్ చేశాను. ఇక నేను స్టాప్ చేసిన తర్వాత మళ్ళీ మీకెందుకు చెప్పాలి క్యాటలాగ్ అప్లోడ్ ఈ విధంగా చేసుకోండి, మీరు చేసుకోండి అని చెప్పడం ఎందుకు అనే ఉద్దేశంతో నేనైతే ఇంకా క్యాటలాగ్ అప్లోడ్ వీడియో పెట్టడం ఆపేశాను. మరి ఇప్పుడు పెట్టండి అక్క మా కోసం అంటే మాత్రం నేను ఆల్రెడీ నా మీషో సెల్లర్ అకౌంట్ అయితే క్యాన్సిల్ చేసుకొని ఉన్నానండి. సో చూపించడానికి కూడా నా దగ్గర సెల్లర్ అకౌంట్ అయితే లేదు, అందుకే క్యాటలాగ్ అప్లోడ్ వీడియో అయితే మీకు ఇప్పుడు చెప్పట్లేదు, చెప్పలేను కూడా. నెక్స్ట్ వచ్చేసి ఎన్ని డేస్కి మీకు అమౌంట్ క్రెడిట్ అయింది అంటే నాకు వచ్చేసి ఒక ప్రోడక్ట్ నేను పంపించిన తర్వాత కస్టమర్కి రీచ్ అయిన తర్వాత 21 డేస్కి నాకు అమౌంట్ అయితే నా బ్యాంక్ అకౌంట్లో క్రెడిట్ అయిందండి. అది కూడా చాలా తక్కువ అమౌంట్. సో నేను మీషోలో 450 రూపీస్ పెడితే, అంటే సెల్లర్ కస్టమర్ యొక్క ప్రైస్ 450 రూపీస్ పడితే నాకు వచ్చిన అమౌంట్ వచ్చేసి 320 రూపీస్ అయితే నాకు నా అకౌంట్లో క్రెడిట్ అయిందండి. కస్టమర్కి ఏమో చూసారు 450, నాకు 330 అంటే ఎంత వేరియేషన్ ఉందో చూడండి. కస్టమర్ దగ్గర నుంచేమో వాళ్ళు అంత ప్రైస్ తీసుకుంటారు, కస్టమర్కి ఏమో మనం పంపించినటువంటి శారీ 450 అని వాళ్ళకి తెలుస్తుంది. బట్ మనకు వచ్చిన అమౌంట్ మాత్రం 320. అవసరమా చెప్పండి? ఇదంతా కూడా అదేదో డైరెక్ట్గా మనమే కస్టమర్తో మాట్లాడుకొని ఈ 320 మనం మీషో నుండి తీసుకునే బదులు 350కి కస్టమర్కి సేల్ చేసుకున్నా ఇంకా 30 రూపీస్, సారీ 30 రూపీస్ మనకి ప్రాఫిట్ ఉంటుంది. ప్లస్ కస్టమర్కి కూడా తక్కువ ప్రైస్కి వచ్చింది అన్న సాటిస్ఫాక్షన్ ఉండి మనకి సేల్స్ పెరగడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి కదా. సో నాకు అనిపించిందండి మీషో కానీ ఫ్లిప్కార్ట్ కానీ అమెజాన్ కానీ వీటన్నింటికంటే కూడా డైరెక్ట్గా మనమే మన కస్టమర్స్తో కాంటాక్ట్లో ఉండి మన ప్రోడక్ట్స్ మనమే డైరెక్ట్గా కస్టమర్స్కి పంపించుకుంటూ మనం కస్టమర్స్తో డైరెక్ట్ కాంటాక్ట్లో ఉండడమే బెస్ట్. మధ్యలో ఈ మీషో కానీ ఫ్లిప్కార్ట్ కానీ అమెజాన్ కానీ వీటన్నిటికి సంబంధించినటువంటి మీడియేటర్స్ ఇవన్నీ కూడా మనకి కస్టమర్కి మధ్య ఉన్న మీడియేటర్సే అనుకోండి. ఈ మీడియేటర్స్ అన్నింటినీ కాంటాక్ట్ అయ్యే కంటే కూడా డైరెక్ట్ మనము కస్టమర్స్తో కాంటాక్ట్లో ఉండడం బెస్ట్ అని చెప్పేసి నేనైతే డిసైడ్ అయిపోయి స్టాప్ చేసేసాను అనమాట. మ్యాక్సిమం నేనేంటంటే ఏదైనా ఒక పని స్టార్ట్ చేస్తే మధ్యలో అయితే మాత్రం అస్సలు స్టాప్ చేయనండి, అది కంప్లీట్గా సక్సెస్ అయ్యే వరకు స్టాప్ చేయను. అలాంటిది మీషో ఎందుకు స్టాప్ చేశాను అంటే ఇన్ని నష్టాలు ఉన్నాయని తెలిసి కూడా దీంట్లో నష్టం ఉంది అని, నష్టం ఉంది ఖచ్చితంగా నష్టమే వస్తుంది అని తెలిసి కూడా అందులోకి వెళ్ళడం ఎందుకు చెప్పండి, అది మూర్ఖత్వమే అవుతుంది కదా. సో నేను ఏదైనా సరే స్టార్ట్ చేసిన తర్వాత స్టాప్ చేయను, కంటిన్యూ చేస్తాను అని చెప్పి నష్టం వస్తుంది అని తెలిసి కూడా అందులోకి వెళ్ళడం అన్నది ఖచ్చితంగా మూర్ఖత్వమే అవుతుంది. సో అలాంటి మూర్ఖత్వ పనులు అయితే నేను చేయాలనుకోవట్లేదు. సో అందుకే స్టాప్ చేసేసాను. మరి ఇంతమంది Meeshoలో చేస్తున్నారు కదండి, అందరికీ నష్టమే వచ్చి ఉంటుందా? ఒకవేళ వాళ్ళందరికీ నష్టమే వస్తే వాళ్ళందరూ ఎలా చేస్తారు అంటారేమో. అది నాకు తెలియదండి, వాళ్ళందరూ ఎలా చేస్తున్నారో నాకు తెలీదు. వాళ్ళు ఎక్కడి నుండి ప్రోడక్ట్ తెచ్చుకుంటున్నారో, వాళ్ళు తెచ్చుకున్నటువంటి ప్రోడక్ట్ ప్రైస్ వాళ్ళకి ఎంత పడుతుందో, వాళ్ళు ఎంతకు సేల్ చేస్తున్నారో, వాళ్ళకి లాభం వస్తుందా నష్టం వస్తుందా, సో ఈ రిటర్న్ ఛార్జెస్ పడినప్పుడు వాళ్ళు ఎలా ఇది చేస్తున్నారు, వాళ్ళు ఎలా హ్యాండిల్ చేసుకుంటున్నారు, ఇవన్నీ అంటే మాత్రం నిజంగా నాకైతే తెలీదు. సో నా వరకు నాకేమనిపించింది, నేను నా ఎక్స్పీరియన్స్తో నేను ఫేస్ చేసింది ఏంటి అన్నది మీకైతే క్లియర్గా చెప్తున్నాను. సో నాకైతే ఇలా అనిపించింది, నేను వీడియోలో మీకు ఎలా చెప్పానో సో నాకు ఆ విధంగా అనిపించింది. ఇంకొకటి ఏంటంటే నేను యూట్యూబ్ ద్వారా కానీ, ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ, ఫేస్బుక్, వాట్సాప్, సో వీటన్నిటి ద్వారా నేను డైరెక్ట్ కస్టమర్స్తోనే కాంటాక్ట్లో ఉంటాను. సో నాకు ఈ రిమైనింగ్ ఇప్పుడు చెప్పినటువంటి ప్లాట్ఫామ్స్ ద్వారా నాకు నా ప్రోడక్ట్ని సేల్ చేసుకోవడం ఎలాగో నాకు తెలుసు. సో కాబట్టి నేను వీటన్నిటి ద్వారా సేల్ చేసుకోవచ్చు. ఇప్పుడు Meesho కానీ అమెజాన్, ఫ్లిప్కార్ట్ వీటిలో మనము వెళ్ళేసి వాళ్ళకి కమిషన్ ఇచ్చి మన ప్రోడక్ట్ కస్టమర్కి సేల్ చేసే కంటే కూడా డైరెక్ట్ కస్టమర్ కాంటాక్ట్లో ఉండేసి నా ప్రోడక్ట్ను నేనే డైరెక్ట్గా కస్టమర్కి పంపించుకుంటే బాగుంటుంది కదా అన్న ఉద్దేశంతో సో నేనైతే అది స్టాప్ చేసేసానండి. నాకు ఇంకా ఇలా సేల్ చేసుకోవడమే బెటర్ అనిపించింది అనమాట. సో వీటన్నిటి ఆన్లైన్ షాపింగ్ యాప్స్ ద్వారా కాకుండా డైరెక్ట్ కస్టమర్స్తో కాంటాక్ట్లో ఉండి వాట్సాప్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, యూట్యూబ్ కానీ, ఫేస్బుక్ కానీ వీటి ద్వారా సేల్ చేసుకుంటే బెటరు అన్న ఉద్దేశం అయితే నాకు అనిపించిందండి. సో ఇది కంప్లీట్గా నా ఒపీనియన్ మాత్రమే. సో నాకు తెలిసిందైతే మీకు ఈ వీడియోలో షేర్ చేశానండి. ఇంకా నెక్స్ట్ ఫర్దర్ మీ స్టెప్ ఏంటన్నది అది మీ ఇష్టం, మీరు క్లియర్గా ఆలోచించుకొని జాగ్రత్తగా స్టెప్ అయితే తీసుకోండి. సో ఇదనమాట Meesho గురించి నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్. మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే ఇంకా మీకు ఏవైనా డౌట్స్ ఉన్నా సరే కింద కమెంట్ చేయండి, తప్పకుండా మీ కామెంట్కి రిప్లై ఇస్తాను. ఒకవేళ రిప్లైలో కుదరలేదు అనుకుంటే వీడియో డెఫినెట్గా చేస్తాను. ఇక వ్లాగ్ విషయానికి వస్తే మొత్తానికి బ్రేక్ఫాస్ట్కి సంబంధించినవన్నీ కూడా ఫస్ట్ రెడీ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ముందే కషాయం అయితే పక్కన పెట్టేసుకున్నాను కదా, అదైతే కొంచెం పీస్ఫుల్గా తాగాను. పీస్ఫుల్గా అంటే మరీ కూర్చొని ప్రశాంతంగా తాగేంత టైం అయితే ఉండట్లేదులేండి మార్నింగ్ టైమ్స్. ఇక అక్కడే కిచెన్లోనే కాసేపు ప్రశాంతంగా నిలబడుకొని అయినా సరే తాగేశాను. సో తాగిన తర్వాత ఇంకా మా ఆయన లంచ్ బాక్స్కి కావాల్సినటువంటి ఎగ్ రైస్ కూడా చేసేసాను. ఎగ్ రైస్ చూసారు కదా, చాలా సింపుల్ వేలోనే చేస్తానండి. ఇంతే నా రెసిపీస్ అన్నీ కూడా మ్యాక్సిమం సింపుల్గానే ఉంటాయి, బట్ టేస్టీగా ఉంటాయి. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, నానక ఏమంటారు ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి చేసే కంటే కూడా కొన్ని రెసిపీస్ సింపుల్గా చేసుకుంటేనే టేస్టీగా ఉంటాయండి. సో నేనైతే అలాగే చేస్తాను మ్యాక్సిమం అన్నీ కూడా. సో మా పిల్లలు అడిగినటువంటి హోటల్ స్టైల్ మసాలా దోశ కూడా రెడీ.
మా పిల్లలకి నిజంగా చాలా ఇష్టం అండి. ఇలా నేను చేసి పెడితే మాత్రం నాకు కూడా చాలా ఇష్టం వాళ్ళకి ఇలా మంచిగా చేసి పెట్టాలి అంటే. ఈ మధ్య టైం కుదరక వాళ్ళు మిస్ అయ్యారు, నేను మిస్ అయ్యాను. ఇదేమో మా మావయ్య గారికి ఏమో వేస్తున్నాను దోశ. పిల్లలైతే ఆల్రెడీ తినేశారు, మావయ్య గారికి వేస్తున్నాను. నిజంగా నాకు మా ఆయనలో నచ్చే బెస్ట్ క్వాలిటీ ఏంటంటే, అత్తయ్య మావయ్య మా దగ్గరికి వచ్చినప్పుడు మా ఆయనే దగ్గరుండి వాళ్ళకి ఇస్తారండి ప్రతిదీ కూడా. నేను ఏదైనా చేసి పెడితే, ఏదైనా సరే చేసి పెట్టడం వరకే నా బాధ్యత. మా ఆయన ఇంట్లో ఉన్నారు అంటే మాత్రం ఖచ్చితంగా ఆయనే తీసుకువెళ్ళి వాళ్ళకి సర్వ్ చేస్తారండి. అది ఆయనకు చాలా ఇష్టం అనమాట. అంతేకాకుండా మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ, ఇంకా ఈవినింగ్ స్కూల్ నుండి వచ్చిన తర్వాత కానీ కాసేపైనా సరే వాళ్ళతో ఖచ్చితంగా టైం స్పెండ్ చేస్తారు. వాళ్ళతో కూర్చొని మంచిగా కబుర్లు చెప్తాడు. సో ఆ విషయంలో మాత్రం నాకు బాగా నచ్చుతారు ఆయన. ఇంకా నేనేమో మా అత్తయ్య కూడా ఉన్నప్పుడు నేను కూడా వాళ్ళతో పాటు కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటాం. కానీ అత్తయ్య లేనప్పుడు మామయ్య ఒక్కరే ఉన్నప్పుడు ఏంటంటే మా ఆయన మావయ్య మాట్లాడుకుంటూ ఉంటే నేను కామ్గా ఏదో లోపలే కూర్చొని వింటూ ఉంటాను. అంతేకాని వాళ్ళ దగ్గర వెళ్ళి అయితే కూర్చోను. మొత్తానికైతే అందరికీ దోశలు వేసిన తర్వాత మా ఆయన లంచ్ బాక్స్, పిల్లల స్నాక్స్ బాక్స్ కూడా రెడీ చేశాను. వాటర్ బాటిల్స్కి వాటర్ కూడా ఫిల్ చేసేసాను. మా ఆయనకేమో హాట్ వాటర్, పిల్లలకేమో నార్మల్ వాటర్. మా ఆయన మామూలుగా అయితే ఆగస్ట్లో స్టార్ట్ చేస్తారు వేడి నీళ్ళు తాగడం, కానీ ఈసారి అయితే మాత్రం జూలైలోనే స్టార్ట్ చేశారు. ఇంకా సంవత్సరం అంతలో కూడా జస్ట్ ఒక 2 మంత్స్ మాత్రమే నార్మల్ వాటర్ తాగుతారు. రిమైనింగ్ అన్ని నెలలు కూడా హాట్ వాటర్. ఇదంతా కూడా కరోనా మహిమ అనుకోండి. సో ఇదనమాట ఇవాళ వీడియో. ఇంకా నెక్స్ట్ అయిపోయిన తర్వాత స్టవ్ మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. సో వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు బిజినెస్కి సంబంధించినటువంటి ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో అడగండి, నాకు తెలిసినంత వరకు షేర్ చేస్తాను.